ఏంటో అప్పులు కూడా, ఈఎంఐలు కూడా అప్పులు కూడా ఇస్తున్నారు అన్నమాట. ఇదిగోండి ఈఎంఐలు, ఆపరేషన్ ఈఎంఐలు. ఏంటో ఐసీ రూములు, ఆపరేషన్లు అయితే ఐసీ రూములు. ఏం చెప్తాం, ఏమిటి అర్థం అవ్వట్లేదు పరిస్థితులు. మంచి ఎక్కటం లేదు ప్రజలకి, మంచి ఎక్కట్లేదు, మంచి ఎక్కట్లేదు ప్రజలకి, మంచి ఎక్కట్లేదు. ఆత్మ కోసం అశ్రద్ధలే, శరీరం కోసం అశ్రద్ధలే. యుగ యుగాలు ఉండే ఆత్మ కోసం ఖాతరు చేయట్లేదు, 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉండే శరీరం కోసం ఖాతరు చేయట్లేదు. అసలు 100 ఏళ్ళు ఉండే ఆరోగ్యం అంటే కాదండి, 1000 సంవత్సరాలు ఉండే ఆరోగ్యం ఇది. దేవుడు అదే డిజైన్ చేశాడు, 1000 సంవత్సరాలకే డిజైన్ చేశాడు మనకి. దుష్టుడు వారవలేక 969 మెతూషెల, 930 ఏమో నోవాహు, హానోకు 360, ఇలాగ వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు బైబిల్లో కోకొల్లలుగా ఉన్నారు. కానీ ఏడు చేస్తాం, ఇప్పటికీ చనిపోయిన శవాలు ఈజిప్టులో అవి పిరమిడ్లలో ఉన్నాయి. వాళ్ళు ఎన్ని వందల సంవత్సరాలు బతికారో అందులో అలవాస్పరాల సుగంధ ద్రవ్యాలు పోసి ఆ లివరం అలా తీసేసి ఆ శవాలకి ఇప్పటికీ ఉంచారు. 3000 4000 సంవత్సరాల క్రితం శవాలు ఐగుప్తులో, ఈజిప్ట్లో మ్యూజియంస్లో ఉన్నాయి, పిరమిడ్లలో ఇప్పటికీ ఉన్నాయి. ఏట మనం సమయం పెట్టము, తెలుసుకోము. అది యారిలోవ అంటే నా దృష్టిలో అర్థం లోవ అన్నమాట. పూర్వం నా చిన్నప్పుడు ఇది అంతా అడవిలాగా ఉండేది, దీని పేరే అడివారం చెప్పాలంటే అడవి. ఆ అడవిని అలా తీసుకొచ్చి ఈ హాస్పిటల్ పెట్టి దీన్ని విశాఖపట్నం నడిబోడ్ల నుంచి ఎక్కడ ఒరిస్సా నుంచి, శ్రీకాకుళం నుంచి, రాజమండ్రి నుంచి, చుట్టుపక్కల పల్లెటూర్లు, అనకాపల్లి జిల్లా, నర్సీపట్నం జిల్లా, ఇటు విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం జిల్లా, మామూలు కాదు ఒరిస్సాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు పాపం. వృద్ధులు సైతం, కుర్రోళ్ళు సైతం. అసలు చెప్పట్లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత రోగానికి మందు వద్దురా బాబు, రోగ నిరోధక మందు పెంచుకోరని ఒక్క డాక్టర్ చెప్పట్లేదు. ఇప్పుడు చూసిన వెయిటింగ్ చేస్తున్నారు కదా లోపల ఆపరేషన్లు అయిన వాళ్ళు అందరూ లోపల ఆపరేషన్లు, బయట పేషెంట్ల దగ్గర వీళ్ళు కూర్చోవడం. ఏం అర్థం అవ్వట్లేదు మా ఈ ప్రజలు, మంచి గ్రహించట్లేదు. యుగ యుగాలు ఉండే ఆత్మ కోసం ఆలోచించరు. 100 పోని కనీసం ఈ వందల సంవత్సరాలు పక్కన పెట్టండి, కనీసం 100 ఏళ్ళు ఉండే శరీరం కోసం పట్టించుకోరు. ఏం తినాలో తెలియదు, ఏం తాగాలో తెలియదు, ఎలా ఉంటే మంచిదో, అందరం ఆరోగ్యంగా ఉంటామో తెలియదు. ఎంతసేపు పట్టణాలంటే వచ్చేయడం, చెక్క నలగకుండా సంపాదించేయడం, పీకల మొయ్య తినేయడం, అదే నేర్చుకున్నాం. కానీ పల్లెటూళ్ళు అంటే ఉందాము, ఆర్గానిక్ వ్యవసాయం, సేంద్రీయ వ్యవసాయం పండిద్దామని ఒక్కలకి లేదు. ఏట.